హలో యూట్యూబ్ మిత్రులారా, మీరందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారనే అనుకుంటున్నాను. నేను కూడా చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ మన వీడియోస్ చూస్తున్నందుకు నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. కానీ బాధాకరమైన విషయం ఏమిటి అంటే, మీరందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవ్వరూ కూడా పూర్తి వీడియోని చూడట్లేదు. అలాగే ఎవరూ కూడా వీడియోకి లైక్ చేయట్లేదు. దయచేసి పూర్తి వీడియోని చూసి ఈ వీడియోకు ఒక లైక్ చేయండి. ఇలా చేస్తే నేను ఇలాంటి మరెన్నో వీడియోస్ చేయడానికి మీరు తోడ్పడిన వారు అవుతారు. కనుక నేను చెప్పిన ఈ రెండు పనుల్ని తప్పకుండా చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం లేకుండా వెళ్ళిపోదాం మన ఇవాల్టి దెయ్యాల కొంపలోనికి. ఆ రోజు రాత్రి చంద్రగ్రహణం. ఆకాశం కమ్మేసిన నలుపు రంగులో మునిగిపోయింది. నిశ్శబ్దంగా గాలులు ఊదుతున్నాయి. సైరా అనే యువతి ఆంధ్ర ఔటర్లోని తన కొత్త అపార్ట్మెంట్లో ఒంటరిగా ఉంది. ఫ్లాట్ కొత్తది, కానీ ఆమెకు ఎప్పటి నుంచో ఒక విచిత్రమైన శబ్దం వినిపిస్తూనే ఉంది. ఎవరో తలుపు దగ్గర నడుస్తున్నట్టు, బహుశా పై ఫ్లాట్ వాళ్ళే ఉంటారు అని తలచుకుంటూ పక్కన పడుకుంది. కానీ క్షణం తర్వాత టక్ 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 అని తలుపు మీద ఎవరో తడిమినట్టుగా అనిపించింది. ఆమె లేచి తలుపు దగ్గరికి వెళ్ళింది. ఎవ్వరూ లేరు. కానీ తలుపు దిగువ భాగంలో ఎర్రగా మెరిసే అక్షరాలతో ఎవరో ఇలా రాశారు, నేను నీ వెనక ఉన్నాను అని. సైరా గుండె ఒక్కసారిగా ఆగినట్టయింది. వెనక్కి తిరిగి చూసింది, కానీ ఎవ్వరూ లేరు. కిటికీ వైపు చూపు తిప్పగానే గాజుపై ఒక రక్తముద్రలతో చేతి ముద్ర కనిపించింది. ఆమె వణికిపోయింది. ఇది ఎక్కడి రక్తం అని గుండె దడతో అరిచింది. బయటికి చూసింది. పూర్తిగా చీకటే. అది సాధారణ రాత్రి కాదని ఆమె అర్థం చేసుకుంది. ఈరోజు చంద్రగ్రహణం మరియు ఆమె అద్దెకు తీసుకున్న ఆ ఫ్లాట్. ఈ ఫ్లాట్లో ఇంతకుముందు ఒక అమ్మాయి ఆత్మహత్య చేసుకుందని చెప్పే వార్తలు వింది. అదే కిటికీ, అదే గది. ఆమె స్నేహితురాలు దీప్తి చెప్పిన మాట గుర్తొచ్చింది. గ్రహణం రోజున ఆ అమ్మాయి ఆత్మ తిరిగి వస్తుందని అంటారు. సైరా నవ్వేసింది. కానీ ఇప్పుడు మాత్రం భయంతో చెమటలు పట్టాయి. ఆమె లైట్లు ఆన్ చేసింది. కానీ లైట్లు ఒక్కసారిగా ఫ్లికర్ అయ్యాయి. ట్యూబ్ లైట్ పగిలిపోయింది. చీకటి చుట్టుకుంది. సైరా ఫోన్ లైట్ వేసింది. ఫోన్ స్క్రీన్లో ఆమె ముఖం కాకుండా వెనుక ఒక మహిళా నీడ ప్రతిబింబించింది. నెమ్మదిగా తిరిగి చూసింది. ఎవ్వరూ లేరు. కానీ గాలి ఒక్కసారిగా గట్టిగా ఊదింది. కిటికీ తడుముతో మూసుకుపోయింది. ఆ సౌండ్లో ఒక స్త్రీ నవ్వు వినిపించింది.
చాలా మెల్లగా, చల్లగా. ఆమె భయంతో భోజనగది వైపు పరిగెత్తింది. నీళ్లు పోయే సింక్ దగ్గర ఏదో నల్లటి నీడ వాలి ఉంది. ఎవరవో అని అరిచింది. ఆ నీడ కదిలి అద్దంలో కనిపించింది. ముఖం లేకుండా ఒక స్త్రీ నిలబడి ఉంది. సైరా వెంటనే గదిలోకి పరిగెత్తి తలుపు మూసుకుంది. కానీ వెనుక నుంచి మళ్ళీ టక్ టక్ అని అదే తలుపు మీద తడుపు. దయచేసి వెళ్ళిపో, ఎవరూ లేరిక్కడ అని అరుస్తూ తలుపు దగ్గర కూర్చుంది. నిశ్శబ్దం. ఒక్కసారిగా తలుపు కింద నుంచి ఎర్రని ద్రవం కారడం మొదలైంది. రక్తమా అని భయంతో వెనక్కి జారింది. ఆ సమయంలో ఫోన్లో వాయిస్ మెసేజ్ వచ్చింది. నిన్ను చూశాను సైరా, ఇప్పుడు నీ వెనకనే ఉన్నాను అని. ఆమె భయంతో ఫోన్ విసిరేసింది. తర్వాత ఆమెకు గుర్తొచ్చింది, ఈ ఫ్లాట్ బిల్డర్ చెప్పినప్పుడు ఫ్లాట్ నెంబర్ టూ జీరో త్రీలో ఎవరో చనిపోయారని. కానీ తాను త్రీ జీరో టూలో ఉంటానని అనుకుంది. ఫోన్లో ఫ్లాట్ అడ్రస్ చూసింది, టూ జీరో త్రీ సైరా రెడ్డి. ఆమె వణికిపోయింది. తాను ఉన్న ఫ్లాట్ నెంబర్ అసలు తప్పు. ఏదో మాయలో ఆమెను ఇక్కడికి దారి తిప్పారు. గడియారం మూడు ముప్పై. గ్రహణం పీక్లో ఉంది. ఆకాశం ఎరుపు వెలుగులో తేలింది. ఒక్కసారిగా కిటికీ తెరలు ఎగిరి గాలి లోపలికి దూసుకొచ్చింది. గోడలపై వేలాది చేతి ముద్రలు కనిపించాయి. ప్రతి ముద్ర నుంచి నల్ల నీడలు లేచి కదిలాయి. సైరా మూలన దాక్కుంది. కానీ నీడల మధ్య ఒక అమ్మాయి ముఖం బయటపడింది. అదే సైరా ముఖం. ఆత్మ మెల్లగా చెప్పింది, నువ్వు నేనే అని. ఆమెకు జ్ఞాపకాలు తిరిగి వచ్చాయి. సంవత్సరం క్రితం ఇక్కడ ఆమె చనిపోయింది. భయంతో తనకు తానే కిటికీ నుంచి దూకేసింది. ఆత్మ ఇంకా తటస్థంగా తిరుగుతూ ఉంది. ఇప్పుడు ఆమె చూసేది, అనుభవించేది జీవితం కాదు, అది ఆమె మరణాంతర భ్రమ. అయినా ఆమె గుండె మాత్రం కొట్టుకుంటోంది. ఎందుకంటే ఆమె ఆత్మను మరో శక్తి బంధించి ఉంచింది. ఆ శక్తి ఎవరో తెలుసుకోవడానికి ఆమె మళ్ళీ అద్దం వైపు చూసింది. ఈసారి అద్దంలో మరో మహిళా ముఖం, బ్లాక్ శారీ వేసుకున్న వృద్ధురాలు, కళ్ళల్లో నల్ల నీడలు. ఆమె అంది, నేను నిన్ను ఇక్కడికి తెచ్చాను. గ్రహణం ముగిసేలోపు నిన్ను నా బంధంలో ఉంచుతాను. సైరా వెనక్కి తగ్గింది. కానీ గదిలోని అన్ని తలుపులు మూసుకుపోయాయి. ఆమె ప్రార్థన చేయడం మొదలుపెట్టింది. దేవుడా, ఇదేంటి? అప్పుడే తలుపు దగ్గర నల్ల పొగలాగా ఒక రూపం నిలిచింది. రక్తముద్రలతో ఉన్న ఆ మొదటి చేతి ముద్రల స్త్రీ. ఆమె ముఖం పూర్తిగా కరిగిపోయి కళ్ళల్లో అగ్ని వెలిగింది. ఆమె సైరా దగ్గరికి వచ్చి, నువ్వు నాకు నా శాంతి దోచుకున్నావు, ఇప్పుడు నీ వంతు అని చెప్పి ఆమె ఛాతీపై చేయి వేసింది. సైరా వణికిపోయింది. గదంతా భ్రమలు తిరిగాయి. చుట్టూ రక్తపు గోడలు, అగ్నివలయాలు, శూన్యంలో గలాలు. ఆమె గట్టిగా అరుస్తూ గదిలో పడిపోయింది. ఒక్కసారిగా నిశ్శబ్దం. కిటికీ గాజు మళ్ళీ మామూలుగా మారింది. చంద్రగ్రహణం ముగిసింది. సూర్యోదయం కాంతి కిరణం లోపలికి వచ్చింది.
గది ఖాళీగా ఉంది. తరువాతి రోజు బిల్డర్ ఫ్లాట్ తెరిపించాడు. ఇంకోసారి ఇదే జరిగింది అని పోలీస్కి చెప్పాడు. ఫ్లాట్లో సైరా మృతదేహం దొరికింది. చేతిలో ఆమె రాసిన నోట్, గ్రహణం రోజున నేను తిరిగి వస్తాను అని. పోలీసులు కేసు క్లోజ్ చేశారు, సూసైడ్ అని చెప్పి. కానీ రాత్రి మళ్ళీ అదే ఫ్లాట్ తలుపు మీద ఎర్రగా మెరిసే అక్షరాలు కనిపించాయి, నేను నీ వెనుక ఉన్నాను అని. కెమెరా ప్యాన్ అవుతూ బయటికి వెళ్తుంది. కిటికీ గాజు మీద మళ్ళీ కొత్త చేతి ముద్ర. ఇప్పుడు అది సైరా చేతి ముద్ర.